హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియోలో నేను ఎగ్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. మామూలుగా నేను ఇంట్లో ఎలా చేస్తానో అలానే చూపిస్తున్నాను. ఫస్ట్ దీనికోసం ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ చేస్తున్నానండి. బ్రౌన్ ఆనియన్స్ చేస్తూనే ఒక పక్క అటుపక్క స్టవ్ పైన ఎగ్స్ బాయిల్ చేసి పెట్టాను. ఈ లోపల ఇవి పొట్టు తీసి పెడుతున్నాను. ఒకటి పగిలిపోయిందండి. అండ్ ఇవి చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని ఒక 20 మినిట్స్ అట్లా నానబెట్టి పక్కన పెట్టానండి. ఇట్లా నానబెట్టిన రైస్లో నేనేం కొలతతో వాటర్ వేయలేదు, కొంచెం ఎక్కువగా వాటర్ వేసి నానబెట్టిన గిన్నెలోనే అదే గిన్నెలోనే ఈ రైస్ ఉడికించుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ అన్ని హోల్ గరం మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఈ లోపల బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇవి పక్కన తీసేసుకోవడమే. అండ్ అందులో నేను కొంచెం పుదీనా కూడా వేసాను రైస్లో. ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నీ ఇట్లా పక్కన తీసి పెట్టుకున్నాను ఒక చిన్న గిన్నెలో నేను. ఆ తర్వాత అదే ఆయిల్లో కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ కారం, కొంచెం సాల్ట్ వేసి ఈ బాయిల్ చేసిన ఎగ్స్ని నేను మంచిగా రోస్ట్ చేసుకుంటున్నానండి. మనం రోస్ట్ చేసినా కూడా ఇప్పుడు ఎగ్స్ని బిర్యానీలో దమ్ చేస్తాం కాబట్టి అంత క్రిస్పీగా ఏముండవు, కానీ కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి అంతే. అండ్ ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో 1.5 టీ స్పూన్ అంత సాల్ట్ అండ్ కాస్త నిమ్మరసం కూడా యాడ్ చేశాను. ఇక్కడ నేను గింజలు కూడా పడ్డాయి, తీసి పక్కన పెట్టేశానండి అవి. అంతే అండి, రైస్ ఇట్లా ఉడికిపోయింది ఒక 70%. అంతా వాటర్ అంతా వార్చేసి ఇట్లా ఒక చిల్లుల గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఎగ్స్ కూడా రోస్ట్ చేయడం అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం హోల్ గరం మసాలా వేసి, ఇందాక బ్రౌన్ ఆనియన్స్ చేయంగా మిగిలిన ఆనియన్స్ కూడా వేసాను. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఆ తర్వాత క్యారెట్ ఉండే ఇంట్లో క్యారెట్ కూడా యాడ్ చేశాను. అండ్ నేను ఇక్కడ నెయ్యి వేయడం మర్చిపోయాను, ఆయిల్లోనే చేసేసానండి. అండ్ నెక్స్ట్ ఒక 3 టమాటోస్ మీడియం సైజ్వి కట్ చేసి వేసుకున్నాను. ఇవి మంచిగా ఇట్లా ఉడుకుతున్నప్పుడు
పసుపు,
ఒక 2 స్పూన్స్ కారం అండ్ రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేయాలండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ ముందు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ వేయకపోతే టేస్ట్ అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది, అసలు మిస్ చేయొద్దు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశానండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేశాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగు కూడా యాడ్ చేశాను. పెరుగు వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి, అంతా విరిగిపోయినట్టు అయిపోద్ది లేదంటే. ఒకసారి అలా కలిపేసి నేను స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత ఇక్కడ పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను.
చూడండి, ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇందులోంచి కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేస్తున్నాను. మంచిగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇట్లా స్ప్రెడ్ చేసిన తర్వాత రిమైనింగ్ గ్రేవీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైనుంచి ఎగ్స్ మనం బాయిల్ చేసి రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కింద లేయర్లోనే పెడితే అది కొంచెం ఓవర్ కుక్ అవుతుంది అనిపించింది నాకు. నేను ఇలానే చేస్తానండి ఎప్పుడు. ఇట్లా మిడిల్ లేయర్లో ఇట్లా ఎగ్స్ అన్నీ పేర్చుకొని తర్వాత పైనుంచి బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేస్తానండి. ఆ తర్వాత దానిపైనుంచి మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేస్తాను. ఇట్లా రైస్ వేసి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను నెయ్యి వేయడం మర్చిపోయానని చెప్పాను కదా, ఇంట్లో బటర్ క్యూబ్స్ ఉన్నాయి. బటర్ని ఒక క్యూబ్ తీసుకొని ఒక 4 పార్ట్స్గా ఈక్వల్గా కట్ చేసుకొని దీని మీద నుండి వేసానండి. చూడండి, ఇట్లా పైన ఇంకో లేయర్ రైస్ వేసిన తర్వాత రిమైనింగ్ పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ అన్నీ రిమైనింగ్వి, అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసాను పైనుంచి. బ్రౌన్ ఆనియన్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి ఎక్కువ వేసుకోవడం వల్ల. అండ్ అంతే అండి, పైనుంచి కొత్తిమీర చల్లుకొని బటర్ కూడా యాడ్ చేశాను. పైనుంచి కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేయాలి అంతే. మూత పెట్టేసి మీడియం ఒక హై ఫ్లేమ్ పైన 2 మినిట్స్ ఉంచి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి గిన్నె పైన బరువు పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగే దమ్ చేయాలండి. ఆ తర్వాత 5 మినిట్స్ మూత తీయకుండా ఉంచితే బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.